అందరికీ నమస్కారం. Greetings of the day. I welcome you all to our channel Master Your English at M Y E twenty-five. It is our channel. We have started this channel to enable you to understand, learn, practice, and use English in your day-to-day life. Shall we learn today how to speak English? The ways and methods to understand about English. Shall we go ahead? I welcome you to this class. English నేర్చుకోవడానికి మూడు ముఖ్యమైనటువంటి పనులు మనం చేయాలి. We have to do three important things to learn and speak English. What are they? Shall we get into the class? I welcome you once again to this class. As I told you that there are methods to learn the best English, best way to speak English. చాలా అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడడానికి ఒకే ఒక మార్గం ఆలోచన. ఏమిటి ఆలోచన? మనము ఏది ఆలోచిస్తున్నా అది ఇంగ్లీష్లో ఆలోచన చేయడం ప్రారంభించాలి. సార్, మీరు భలే మనిషి, ఇదేదో బాగుందే, ఇంగ్లీష్ మాట్లాడదామని మీ క్లాసులు వింటుంటే ఇంగ్లీష్లో ఆలోచించమని అంటున్నారండి మీరు అని మీరు అనుకోవచ్చు. ఇది వాస్తవం అండి. మీరు ఇంగ్లీష్లో ఆలోచిస్తే మీరు ఆ యొక్క ఆలోచన ద్వారా ఇంగ్లీష్ని మీరు బాగా మాట్లాడగలరు. ఎలా ఆలోచించాలి? మూడు మార్గాలు. మున్ముందుగా మీ యొక్క చుట్టుపక్కల అంటే సరౌండింగ్స్ అనేది కూడా అబ్జర్వ్ చేయండి. మీ ఇంట్లో కావచ్చు, మీ యొక్క ఆఫీస్లో కావచ్చు, మీరు నడిచేటప్పుడు కావచ్చు. ఓకే, ఇంట్లో మనము ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాము? ఈ యొక్క డోర్ని ఓపెన్ చేస్తాం కదా. అది ఇంగ్లీష్లో ఆలోచించాలి. I'm opening my door of the house.
ఓకే, డోర్, గుమ్మం, తలుపు అని కాకుండా Telugu లో ఆలోచించకుండా ఇంగ్లీష్లో ఆలోచించడం మొదలెట్టాలి. ఓకే, ఆ యొక్క ఆలోచన సరళిలో మొదటి అంకం observe and the name the objects. మీ పరిసరాలలో ఉన్నటువంటి వస్తువులను కానీ లేకపోతే మనుషులను కానీ పరిస్థితులను కానీ అబ్జర్వ్ చేయండి. ఓకే, రైట్. ఈ యొక్క ఫ్యాన్, Telugu లో కూడా ఫ్యాన్ అంటూ అనుకుంటారు, కానీ Telugu లో అది పంఖము అని చెప్తారు. ఓకే, మీరు Telugu కూడా నేర్చుకుంటున్నారండి. ఈ యొక్క పంకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఫ్యాన్ అంటారు. ఓకే, విండో, పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చెప్తారు, ఆ కిటికీ తలుపు వేయమ్మా, ఆ కిటికీ తలుపు వేయరా అని చెప్పి చెప్తూ ఉంటారు. Instead you tell them close that window. Window. Okay, light, ఆ లైట్ ని ఆపండి అని చెప్తారు. అలా అది మన్ మైండ్ లో మీరు ఆలోచన చేయాలి. స్విచ్, అది ఆపాలంటే ఏం చేయాలి? స్విచ్ ఉంది కదా, ఆ స్విచ్ ని ఆపాలి. ఆపడాన్ని ఏమంటారు? ఆఫ్, ఓఎఫ్ఎఫ్, ఆఫ్. దేని ఆఫ్ చేయాలి? స్విచ్ ని. So switch off. Light ని ఆపాలంటే స్విచ్ ఆఫ్. దేన్ని ఆపాలి? లైట్ ని. So switch off the light. ఓకేనండి. అదే లైట్ ని మనము వేయాలంటే ఆన్ చేయాలి కదా, దాని ఇంగ్లీష్ లో on, switch on. Okay, switch on. అర్థమైందండి? సో ముందుగా మన పరిసరాలలో ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ ని మనము అబ్జర్వ్ చేసి వాటి యొక్క పదాలని మనం నేర్చుకోవాలి. దాన్ని vocabulary అంటాం. మన యొక్క ఛానల్లో master your English at M Y E twenty five ఈ ఛానల్లో shorts లో మీకు చూడొచ్చు. చాలా క్రియాపదాలు, వర్బ్స్ ని నేను అప్లోడ్ చేస్తున్నాను. అవి నేర్చుకోండి. మన రోజువారీ జీవితంలో, డైలీ లైఫ్ లో అవి చాలా ఉపయోగపడతాయి. అవి నేర్చుకో, vocabulary పదజాలం మనకు వస్తే ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడవచ్చు. ఇక రెండవ దశ ఏమిటంటే use vocabulary in phrases. Phrases అంటే కంప్లీట్ సెంటెన్స్ కాదు. ఓకేనండి.
పూర్తిగా ఉన్నటువంటి వాక్యం అయితే కాదు. ఓకే, నేను ఆంగ్ల భాషను బోధిస్తున్నాను, అది పూర్తి sentence. I teach English. What do I do? I teach English. What do you do? You should say we learn English. Okay, అది complete sentence. Yes or no questions ఉంటాయి కదండి, వాటిని ఫ్రేజెస్ అంటాం. ఓకే, ఎవరైనా అడిగారు అనుకోండి లోపలికి రావచ్చా అని. Okay, excuse me, can I come in అని చెప్తారు కదా. అదే సింపుల్ వర్డ్స్ లో చెప్పాలంటే ఎక్స్క్యూజ్ మీ అంటూ ఉంటారు. Yes, you are in, you can come, అది కంప్లీట్ సెంటెన్స్. ఎస్ లో అర్థమైపోతుంది రావచ్చు అని. ఫ్రేజెస్, సో కంప్లీట్ మీనింగ్ లేనటువంటి పదాల వాక్యాన్ని ఏమంటారు? ఫ్రేజెస్ అంటారు. చిన్న చిన్న పదాలు కలిపి ఒకటి రెండు పదాలు కలిపి మనము ఫ్రేజెస్ అని వాడవచ్చు. ఓకేనండి, ఇందాక చెప్పాం కదా స్విచ్ ఆఫ్ the light, అది phrase. I request you to switch off the light, నేను మిమ్మలను అర్థిస్తున్నాను ఏమిటంటే ఈ లైట్ ని ఆపండి అని చెప్పి. ఓకే, అది complete sentence. Switch off the light అది ఫ్రేజ్. ఓకే, సో కాబట్టి మనము చిన్న చిన్న వాక్యాలలో ఇంగ్లీష్ ని మనం నేర్చుకున్న పదాలని మనము ఉపయోగించవచ్చు. సార్, ఆ యొక్క పదాలు మీరు పెట్టిన పదే పదే పెట్టారు కదా అక్షరానికి, ఇంకా చాలా నేర్చుకోవాలి అంటే నేను తప్పనిసరిగా మళ్ళీ shorts చేసి ఆ యొక్క పదజాలాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ ఆ ఇంకా ఎక్కువ నేర్చుకోవాలనే ఆశ ఉంటే మీకు తప్పనిసరిగా మీరు గూగుల్ చేయవచ్చు. ఏదైనా ఆ ఒక వస్తువు ఉంది, దాని పేరు మీకు తెలియదు, అది ఫోటో తీసి గూగుల్ చేయండి, తప్పనిసరిగా మీకు ఆ యొక్క పేరు, ఆ యొక్క వర్డ్ యొక్క నేమ్ మీరు తెలుసుకోవచ్చు. దాన్ని మీరు డే టు డే లైఫ్ లో వాడండి. ఓకే, తర్వాత use them in long sentences, in full sentences. Okay, right. So I switch off the light on your request. Okay, I teach English and you are learning and you learn English. Okay, so పెద్ద పెద్ద సెంటెన్సెస్ లో మనము ఈ యొక్క నేర్చుకున్న vocabulary ని వాడాలి. ఓకే, మీకు ఈ యొక్క క్లాస్ అర్థమైంది అనుకుంటున్నాను. సింపుల్ అండి, ఇంగ్లీష్ నేర్చుకోవడం ఏదో పెద్ద పెద్ద పని కాదు, తప్పనిసరిగా మీరు నేర్చుకోవచ్చు. మీకు ఆశ ఉన్నది. నేను వీడియో అప్లోడ్ చేసిన ట్వెల్వ్ అవర్స్లోనే వంద మంది చూశారు. Thank you so much. మీరు ఇదే ఆశను, ఆ ఆశయాన్ని మీరు కొనసాగిస్తే తప్పనిసరిగా మీకు ఆశయానికి నేను మార్గం అవుతాను. మీకు ఇంగ్లీష్ నేర్పించడం నా యొక్క వంతు, మీరు నేర్చుకోవడం మీ యొక్క వంతు. Okay, learn well and practice well. Happy learning.